Welcome to GR Vidhata special story. Road ప్రమాదాలు మనకి వినడానికి చాలా కామన్గా అనిపించిన నష్టం జరిగిన వాళ్ళకి తెలుస్తుంది బాధ. మొన్న జరిగిన బస్ యాక్సిడెంట్లో ప్రాణాలు కోల్పోయిన కుటుంబాలు అసలు కోలుకుంటాయా? యాక్సిడెంట్ అంటే ఏదో చిన్న గాయం అవుతుంది అని అనుకుంటారు, కానీ ఏకంగా బూడిదై ఇంటికొచ్చారు. అసలు ఇంత ఘోరం జరగటానికి కారణం ఏంటి? నిర్లక్ష్యం. డ్రైవింగ్తో పాటు వెహికల్ మెయింటెనెన్స్, ఫిట్నెస్ కూడా చాలా ముఖ్యం. కానీ ఇప్పుడు ఒక తెలంగాణలోనే 38,000 వెహికల్స్ ఫిట్నెస్ లేకుండా మన మధ్యలో యమదూతల్లా తిరుగుతున్నాయి. ఇందులో క్యాబులు, ప్రైవేట్ బస్సులు, హెవీ, మీడియం గూడ్స్ వెహికల్స్ ఉన్నాయి. వీటిలో పర్మిట్ లేకుండా 11,000, ప్రభుత్వ పన్ను చెల్లించనివి 25,000 వెహికల్స్ ఉన్నాయి. ఇప్పుడు ప్రమాదం జరిగింది కాబట్టి ఈ హడావుడి, లేదంటే ఎవరి దారి వారిదే. ఇలా కాకుండా ప్రభుత్వం రవాణా శాఖ మీద కఠినంగా ఉండాలి. ముఖ్యంగా ప్రయాణికులను తరలించే వాహనాల బ్రేక్స్, లైట్స్, ఇంజన్, డ్రైవర్ గురించి తరచూ తనిఖీ చేస్తూ ఉండాలి. ప్రయాణికులు కూడా ప్రైవేట్ వాహనాల్లో ప్రయాణించేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఎమర్జెన్సీ విండోస్ గురించి అవగాహన మరియు ఏదైనా ప్రమాదం జరిగితే భయపడకుండా బయటపడే మార్గాన్ని ధైర్యంగా ఎదుర్కోవాలి. మన చేతిలో ఉన్నంత వరకు పోరాడాలి. ముఖ్యంగా రాత్రి ప్రయాణాలు చేయకుండా ఉండటానికి ప్రయత్నించాలి. ఈ బస్సు ప్రమాద విషయాన్నే చూద్దాం. ఆ బైక్ అతను రాత్రి 2:30 గంటలకు అలా ప్రయాణించి ప్రమాదానికి గురై తన ప్రాణంతో పాటు ఇండైరెక్ట్గా 19 మంది అమాయక ప్రాణాలు పోవడానికి కారణమయ్యాడు. రోడ్డు ప్రయాణం చూడటానికి చాలా సాఫీగా ఉంటుంది, కానీ ఏ మాత్రం నెగ్లెక్ట్ చేసినా మన ప్రాణాలని పూల బాటగా మారుస్తుంది. ఆలోచించండి, అప్రమత్తంగా ఉండండి.